Sri Durga Bhavani Bhakthi Channel. Shri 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 Trishakti Ashtalakshmi Kamakhya దేవాలయం, మందమర్రి, మంచిర్యాల జిల్లా. ఈ రోజు అనగా తేదీ ఇరవై మూడు ఒకటి రెండు వేల ఇరవై ఆరున వసంత పంచమి పర్వదినం పురస్కరించుకుని దేవాలయంలో వందలాది మంది భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని తమ పిల్లలకు అక్షరాభ్యాసం చేయించుకున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా భక్తులందరికీ అన్నప్రసాద వితరణ చేశామని ఆలయ నిర్వాహకులు శ్రీ మంథని సతీష్ భవాని తెలిపారు. ఈ రోజు దేవాలయంకి సంబంధించిన కార్యక్రమాలను ప్రసారం చేస్తున్నది శ్రీ దుర్గా భవానీ భక్తి ఛానల్. మరిన్ని వివరాలకు eight six eight six eight six zero three four ఫైవ్ని సంప్రదించండి.
నమః.
ఐం సరస్వత్యై నమః.
ఐం సంగీతయోగిన్యే నమః.
ఐం సరస్వత్యై నమః.
ఐం శ్యామాయై నమః.
ఐం సరస్వత్యై నమః.
ఐం నీలసరస్వత్యై నమః.
ఐం సరస్వత్యై నమః.
ఐం మంత్రిణ్యే నమః.
ఐం సరస్వత్యై నమః.
ఐం ప్రదానేశ్యై నమః.
ఐం సరస్వత్యై నమః.
ఐం
శ్రీ పరమేశ్వర పరమేశ్వరీ ప్రీత్యర్థము శుభాభ్యుదయార్థం చ శుభే శోభనే మంగళే ముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞేయ ప్రవర్తమానస్య అత్ర పృథివ్యా ద్వితీయపరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే. ఓం శివః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓమాపోర్జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువః. నిష్ఠరాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవా అధిబ్రువన్. మీ మీ దగ్గర ఉన్న తాంబూలాన్ని మీ మీ వైపు అనుకోండి ఒకసారి. శ్రీ సరస్వతీదేవ్యై నమో నమః. యథాస్థానం ప్రవేశయామి. క్షేమాయ పునరాగమనాయ చ. అస్తు.
సరస్వత్యై నమః.
పరిమళపత్ర పుష్పాక్షతాంజలిం సమర్పయామి. మనోజ్.
సమర్పయామి. ఉత్తరావపోచనం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి. పాదో.